హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ సంతోష్ రెడీమేడ్స్ నుంచి అన్ని కూడా పార్టీ వేర్ లో హెవీ డిజైనర్ వేర్ డ్రెస్సెస్ అనమాట. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా మీకు సైడ్ అయితే పిక్ పెడతాను. ఇప్పుడైతే నన్ను ఒకసారి చూడండి. ఈ బ్లాక్ అండ్ పింక్ కూడా మనం లాస్ట్ టైం ప్రీవియస్ వీడియోస్ లో మనమైతే షేర్ చేసాము. రియల్లీ సూపర్ గా ఉంది. సో నేను వేసుకోవడం కూడా జరిగింది. రియల్లీ చాలా బాగుంది. ఇంకా మీకు కలెక్షన్ ఉంది అందుబాటులో, కావాలంటే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలో అన్ని కూడా త్రీ పీస్ సెట్స్. అయితే ఇది మెటీరియల్ వచ్చేసరికి మనకి పట్టు క్రష్ అయితే వచ్చింది. విత్ మనకి అంతా కూడా ఇప్పుడు ఏంటంటే ప్లెయిన్ల కన్నా కూడా ఇలా మనకి డిజిటల్ అనేది హవా నడుస్తుంది. అండ్ మనకి నెక్ అంతా కూడా మనకి ఆలియా నెక్ అయితే వచ్చింది. మీరు గంట గంట గమనిస్తే విత్ మనకి ఒకసారి నెక్ కూడా అంటే వెస్ట్ పార్ట్ దగ్గర కూడా ఆలియా షేప్ అనమాట. ఇదంతా కూడా పట్టు విత్ మనకి సైడ్ నైరా, అలానే మనకి సైడ్ లోపల కూడా ఇదిగోండి లైనింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇదంతా కూడా పట్టు మెటీరియల్ అండి. Really really too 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 good. With మనకి వచ్చేసరికి హ్యాండ్స్ వచ్చేసరికి three by fourth hands, very dark Rani pink మీద మనకి వచ్చేసరికి ఎల్లో విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో డిజిటల్ అనమాట. రియల్లీ నైస్ అండి. పార్టీ వేర్ లుక్ చాలా బాగుంది. విత్ ఇప్పుడు మనకి వచ్చేసరికి ఇది three piece set. And next పట్టు మెటీరియల్ అండ్ ప్లెయిన్ లో మనకి వచ్చేసరికి బోటమ్ అండ్ మనకి వచ్చేసరికి వెస్ట్ పార్ట్ దగ్గర లూజ్ కూడా మీరు క్లియర్ కట్ గా చూడొచ్చు. అండ్ కుట్టు ఎక్కడెక్కడైతే ఉంటుందో అక్కడక్కడంతా మీకు ఇంటర్లాక్ ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి లెగ్ దగ్గర కూడా ఒక చిన్న ఇలా కట్ అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుందండి. పట్టు మెటీరియల్ లో చాలా బాగుంది. అండ్ లూజ్ కూడా మనకి కంఫర్టబుల్ గా ఇచ్చారనమాట. అండ్ మనకి ఇది వచ్చేసరికి కంప్లీట్ గా త్రీ పీస్ సెట్ అండి, సూపర్బ్. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి పట్టు మౌస్ క్రేప్ లోనే మనకి వచ్చేసరికి దుపట్టా అనేది ఇచ్చారండి. దుపట్టా కూడా మీకు ఎంత పొడవు వచ్చింది అనేది ఒకసారి మనం టాప్ మీద అయితే పెట్టి చూపిస్తాం, మీరైతే చూడండి. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఓవరాల్ మనకి లుక్ వచ్చేసరికి ఇదనమాట. వెరీ వెరీ నైస్, చాలా బాగుంది. ఈ పీస్ వచ్చేసరికి మీడియము ఎల్ సైజ్ మాత్రమే మీకు అవైలబిలిటీలో ఉందండి. ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ పడుతుంది. ఇది కంప్లీట్ గా పార్టీ వేర్ లుక్. వీడియోలో మన నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, హెవీ పార్టీ వేర్ లుక్ అనమాట. అండ్ అసలు ఈ కాంబినేషన్ కానీ ఈ డిజైన్ కానీ చాలా బాగుంది. ఇది కూడా మనకి పట్టు క్రష్ అయితే వచ్చింది. అండ్ మనకి ఫ్రంట్ ఇప్పుడు ఈ నెక్ అనేది మనకి చాలా చాలా హైలైటెడ్ అయితే ఉందన్నమాట. అండ్ మీకు వచ్చేసరికి ఇదిగోండి ఇలా మనకి ఎనదర్ లేయర్ లాగా కనబడుతుంది, కానీ మనకి వచ్చేసరికి అటాచబుల్ విత్ మనకి వచ్చేసరికి సైడ్ యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. రియల్లీ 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 చాలా హెవీగా ఉంది. ఇదంతా కూడా మనకి పట్టు మెటీరియల్, రేయాన్ కాదు, జార్జెట్ కాదు, అలానే మనకి క్రేప్ కానీ కాటన్ కానీ ఏది కాదండి. ఒరిజినల్ పట్టు క్రష్. అండ్ ఇప్పుడు డిజిటల్ బాగా హైలైటెడ్. కింద కూడా మీరు చూస్తే థ్రెడ్డింగ్ లేస్ అయితే వచ్చిందనమాట. సైడ్ కూడా పైపింగ్ ఎంత బాగా ఇచ్చారో చూసారు కదా, పైపింగ్ కూడా భలే ఇచ్చారండి. విత్ మనకి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉంది. పార్టీ వేర్ లో న్యూ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. విత్ మనకి హ్యాండ్స్ కూడా మీరు గమనిస్తే హ్యాండ్స్ కూడా మీకు వచ్చేసరికి సేమ్ ఇలాంటి థ్రెడ్డింగ్ అయితే వచ్చింది. ఈ పైపింగ్ కూడా very highlighted. And colour combination కూడా చాలా బాగుందండి. వెరీ డార్క్ మనకి నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి బాటమ్ దుపట్టా అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. Really first of all quality అయితే చాలా చాలా హెవీగా చాలా హైలైటెడ్ గా ఉంది. బాటమ్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారో, రియల్లీ నైస్ అండి.
Really nice. ఇప్పుడు మనం దుపట్టా కూడా చూద్దాం. ఈ దుపట్టా కూడా వచ్చేసరికి మనకి పట్టు దుపట్టా అయితే ఇచ్చారనమాట. అది కూడా చాలా పెద్ద దుపట్టా అండి, అసలు మిస్ అవ్వద్దండి. చాలా గ్రాండ్ లుక్ అనమాట వేసుకుంటే మాత్రం ఇవన్నీ కూడా. సో మనకి వచ్చేసరికి medium, large, X L, double X L sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి ఇదే పీస్ లో. అండ్ మీరు నెక్ వర్క్ కూడా ఒకసారి క్లియర్ గా అయితే చూడండి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ పడుతుంది. మీడియం అయినా, ఎల్స్ అయినా, ఎల్ ఎల్ సైజ్ అయినా, ఎక్సెల్ సైజ్ అయినా, డబల్ ఎక్సెల్ సైజ్ అయినా. అండ్ వీడియో చూసి సింగిల్ డ్రెస్ కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. సో వేసుకుంటే మాత్రం లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది డ్రెస్ మాత్రం. సో మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి మనకి ఈ సీజన్ లో వచ్చినటువంటి హెవీ డిజైన్స్ అండ్ కొత్త కలెక్షన్. త్రిబుల్ నైన్ పడుతుంది ప్రైస్ వచ్చేసరికి. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ పీస్ అండి. సో ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఇది మనకి ఆలియా నెక్ అని మీరు అనుకోవచ్చు సింపుల్ గా, కానీ ఇది మనకి పంజాబీ స్టైల్లో ఇలా క్రాస్ గా అయితే వచ్చిందనమాట. రియల్లీ నెక్ వర్క్ అయితే చాలా హైలైటెడ్ అయితే ఉంది. నేను పీస్ కూడా మళ్ళీ మీకు కింద వేసినప్పుడు కూడా మీరు నెక్ అయితే కవర్ చేసుకోవచ్చు. వెరీ అంటే హై సీక్వెన్స్ మిర్రర్ అండ్ మనకి అంటే పర్ల్స్ వర్క్ అలా అయితే ఇచ్చేసారనమాట. ఇది మెటీరియల్ వచ్చేసరికి heavy quality of rayon material అండి. ఇది మనకి బాటమ్ దుపట్టా అంతా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది మనకి మోకాళ్ళ వరకు వస్తుంది టాప్ వచ్చేసరికి, విత్ మనకి three by fourth hands. Rayon మాత్రం మనకి చాలా చాలా హై క్వాలిటీలో ఉంది. సైడ్ కూడా ఈ రోప్స్ అనేది మనకి కొంచెం స్టైల్ గా స్టైల్ గా ఉండడం కోసం మనకి ఇలా సైడ్ హ్యాంగింగ్ రోప్స్ అయితే ఇచ్చేసారు. రియల్లీ రియల్లీ టూ గుడ్ అనమాట. అండ్ మనకి ఈ డిజైన్ కూడా మీరు చూస్తే అన్ని కూడా డిజిటల్స్ లో షేర్ చేస్తున్నాం, గమనించండి. ఇప్పుడు డిజిటల్ అనేది బాగా నడుస్తుంది. ఇప్పుడు అస్సలు ఈ డ్రెస్ కి బాటమ్ ఎలా వచ్చింది ఒకసారి అయితే ఒక లుక్ వేసేయండి. చూసారు కదా షరారా, అండ్ చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బోత్ లెగ్స్ మీరు ఒకసారి అంటే మీరు వేసుకుంటే ఏమో మనకి కింద స్కర్ట్ వేసుకున్న ఫీల్ కలుగుతుంది. రియల్లీ అండి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉంది. అండ్ మనకి నడుము లూజ్ కూడా చాలా అంటే చాలా కంఫర్టబుల్ గా ఇచ్చారు. మెటీరియల్ అయితే very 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 high material అనమాట డిజిటల్లో. విత్ ఈ డ్రెస్కి వచ్చేసరికి దుపట్టా భలే డిఫరెంట్ గా ప్లాన్ చేశారండి. అండ్ అసలు మనకి చూడాలి అంటే పొడవు కూడా మీరు ఒకసారి గమనించండి. ఇలా మనం నెక్ కూడా దుపట్టా వేసుకుంటే బోత్ సైడ్స్ ఎంత కిందకు వచ్చేస్తుందో చూసారు కదా, అంత హెవీగా అయితే మనకి దుపట్టా పొడవు అయితే ఇచ్చారనమాట. చూడండి ఎంత బాగుంది. మిడిల్ ఆఫ్ the పార్ట్ మనకి కనకాంబరం కలరు, అలానే మనకి వచ్చేసరికి కిందంతా కూడా వైన్ కలర్ షేడ్ అనమాట.
ఇలా పెట్టు.
కింద కూడా మనకి లేస్ అయితే ఇచ్చేసారు. ఈ బ్యూటిఫుల్ పీస్ లక్కీగా డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో కూడా అవైలబిలిటీలో ఉందండి. నెక్ డిజైన్ ఒకసారి కవర్ చేస్తాం, గమనించండి. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళైతే అసలు ఎక్సెల్ డబల్ ఎక్స్ఎల్ పటా పటా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. సో జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఇంత హెవీ రేయాన్ డిజిటల్ వచ్చేసరికి మనకి త్రీ పీస్ షరారా కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. సింగిల్ కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. చెప్పాను కదా స్పెషల్ స్పెషల్ కలెక్షన్ అని, పెళ్లిళ్ళ సీజన్ కి ఇవన్నీ కూడా హైలైటెడ్ డిజైన్స్ అనమాట, ఎవరు మిస్ అవ్వకండి. Beautiful combo piece. And every video కనుక మీరు కనుక ఒక్కసారి చెక్అవుట్ చేస్తే ప్రతి వీడియోలో ఏదో ఒక కలర్ చేంజ్ చేస్తూ ఈ ప్యాటర్న్ మనం షేర్ చేస్తూనే ఉన్నాము. మార్కెట్లోకి కొత్త డిజైన్ లో ఈ ప్యాటర్న్ వచ్చిందంటే ఎవ్రీ వీడియోలో మనం షేర్ చేసాం. లాస్ట్ టైం మనము బ్లాక్ లో షేర్ చేసాము. ఈసారి వచ్చేసరికి మంచి పీకాక్ గ్రీన్ లో వచ్చిందండి. సో మనకి నెక్ అంతా ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మెటీరియల్ మనం చెప్పుకోవాలి. ఇదంతా కూడా మనకి ఒరిజినల్ ప్యూర్ పట్టు కలనేత మెటీరియల్ అనమాట.
ఇవి యాక్చువల్లీ బయట అయితే ఆల్మోస్ట్ మీకు తెలుసో లేదో టూ ఫిఫ్టీ వరకు ఎబోనే మనకి మీటరే ఉందండి. ఈ డ్రెస్ రెడీ రెడీ అవ్వడానికి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మీటర్స్ అయితే పడుతుంది అనమాట. అండ్ ఇది మనకి medium, large, X L, double X L sizes అయితే అవైలబిలిటీలోనే కాంబో పీస్ అనమాట. నెక్ దగ్గర చూసారు కదా, మల్టిపుల్ మనకి కలర్ థ్రెడ్ తో ఎంత స్ట్రాంగ్ గా ఎంత బాగా ఇచ్చేసారో వర్క్. ఇదే ఇంతే స్ట్రాంగ్ వర్క్ మనకి first of all border of the part లో కూడా ఇచ్చారండి. బార్డర్ పార్ట్ అయితే మనకి ఆల్మోస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ ఇంచెస్ అయితే వచ్చింది. విత్ మిడిల్ లో కూడా మనకి అంతా కూడా అసలు గ్యాప్ అనేది లేకుండా చిన్న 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 బుటాస్ అనేది థ్రెడ్ తోనే వర్క్ చేశారు. ఇలా థ్రెడ్ తోనే ఈ డ్రెస్ ని హైలైటెడ్ చేశారు కాబట్టి అండ్ అంటే కస్టమర్స్ కి ఈ ఈ డిజైన్ బాగా కనెక్ట్ అయిందనమాట. ఎందుకంటే ఇందులో ఊడిపోయేది లేదు. అలానే మనం బై వాష్ చేసుకోవచ్చు, గ్రాండ్ లుక్ వస్తుంది. ఏదైనా డిఫరెంట్ దుపట్టా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఈ డ్రెస్కి వచ్చేసరికి హ్యాంగింగ్స్ కూడా చాలా సిల్వర్ బేస్ తో చాలా డిఫరెంట్ గా చాలా హ్యాంగింగ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. రియల్లీ నైస్ అండి. హ్యాంగింగ్స్ కూడా ఒక లుక్ అయితే వేసేయండి. లోపల యాజ్ యూజువల్ మనకి లైనింగ్ ఉంటుంది, ఇంటర్ లాక్ ప్రొవైడ్ ఉంటుంది. సో హ్యాండ్స్ మర్చిపోయాం మనము. హ్యాండ్స్ కూడా మీరు ఒకసారి చూడండి. ఇదిగోండి బార్డర్ చూసారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి డబల్ ఎక్స్ఎల్ అయితే డబల్ ఎక్స్ఎల్ తగిన లూజ్ కూడా పర్ఫెక్ట్ గా ఇచ్చారనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం దీని రేటు మీరు చెప్తే నమ్మరండి, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. అస్సలు అమేజింగ్ అనమాట. ఎందుకంటే మనము ఇలా మెటీరియల్ తీసి వర్క్ చేయించి మనము లైనింగ్ వేయించి మనం మిషన్ దగ్గర ఇచ్చి కుట్టిస్తే మాత్రం ఇది మీకు సెవెన్ ఫిఫ్టీలో మాత్రం రాదండి, ఖచ్చితంగా డబుల్ అయిద్ది అనమాట. గమనించండి, అంత గ్రాండ్గా అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా పెళ్లిళ్ళ సీజన్కి న్యూగా వచ్చినటువంటి కొత్త కొత్త డిజైన్స్ అనమాట. కాంబోలో ఉంది మీ మీ ముందు. సో మరొక బ్యూటిఫుల్ పీస్ అంటే ఏంటంటే కొంచెం మనకి మీడియం ఫ్లేర్ ఉండే వాళ్ళకి కొంచెం కొంచెం లైట్ కలర్స్ బాగా నప్పుతాయి కదా, వాళ్ళకి కలంకారీలో ఒక మంచి ప్యాటర్న్ అయితే ఉందండి. ఇది కూడా మనకి వచ్చరికి ఆలియా షేప్ అయితే వచ్చేసింది, ఆలియా నెక్ అనమాట. వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మనకి ఇలా ఇది కూడా కలంకారీ మెటీరియల్. నేను డ్రెస్ అక్కడ పెట్టినప్పుడు మీరు ఒకసారి బోర్డర్ మీద చూడండి, కలంకారీ మెటీరియల్ చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ తో అండ్ కలంకారీ మెటీరియల్ ఎంత డిఫరెంట్ గా సెలెక్ట్ చేసుకున్నారంటే ఆ మెటీరియల్ తో మనకి ఆలియాని అయితే ఇక్కడ రెడీ చేశారు. విత్ మనకి పర్ల్స్ కూడా హైలైటెడ్ చేశారు. అలానే మనకి three by fourth hands and మనకి వచ్చరికి హ్యాండ్స్ బోర్డర్ కూడా సేమ్ వర్క్ అయితే వచ్చేసింది. ఇది మెటీరియల్ అయితే అండి. ఇప్పుడు ఏంటంటే కొంచెము సమ్మర్ మనకి స్టార్ట్ అయింది. సమ్మర్ లో ఒక చిన్న చిన్న ఈవెంట్స్ కి కొంచెం అంటే గ్రాండ్ లుక్ రావాలి అనుకోండి మీరు, అసలు ఇది మాత్రం చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఇప్పుడు మీరు రెడ్ కలర్ లెగ్గిన్ వేసుకొని రెడ్ కలర్ దుపట్టా డిఫరెంట్ గా ఏదైనా మీకు వర్క్స్ వి అలా ఉంటే వేసుకుంటే బాగుంటుంది. లేదంటే గ్రీన్ ఆపోజిట్ సైడ్ ఇక్కడ మనకి ఏంటంటే మల్టిపుల్ కలర్ అవకాశం ఉంది కాబట్టి స్కిన్ మీద కాబట్టి బాగా సరిపోతాయి అనమాట. ఇది కూడా మనకి medium, large, X L, double X L sizes లో అవైలబిలిటీలో ఉంది. ఒక్కసారి నెక్ డిజైన్ దగ్గర యూస్ చేసిన కలంకారీ మెటీరియల్ కానీ ఆ పర్ల్ వర్క్ కానీ ఎంత స్ట్రాంగ్ గా ఉందో ఒక్కసారి చూడండి. ఇది మంచి అరిఫా బ్రాండెడ్ లో అనమాట. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. అండ్ సింగిల్ తీసుకుంటే. అండ్ మీకు వచ్చేసరికి ఎవరైనా అంటే సిస్టర్ మేము రీసెల్లింగ్ చేస్తున్నాము, మాది ఒక అపార్ట్మెంట్లో మేము ఉంటాము, మాకు ఇట్లాంటి డ్రెస్సెస్ చాలా నీడ్ ఉంది, మాకు ఎవరైనా బల్క్గా ఇవ్వగలుగుతారా అంటే మీకు సెట్ల వైజ్ కానీ బల్క్గా కానీ ఇస్తారండి. కొంచెం ప్రైస్ కూడా తగ్గిస్తాము, ఇది కూడా గమనించండి. సపోర్ట్ ఇస్తామన్నమాట. అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీకు సపోర్ట్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. అండ్ మనకి కొరియర్ ఛార్జెస్ మీరు బల్క్ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా సపరేట్గా అయితే ఉంటే వెయిట్ని బట్టి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూసేద్దాము. మరొక బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది కూడా మనకి వచ్చరికి medium, large, X L, double X L sizes లో కాంబో పీస్ లో బ్యూటిఫుల్ డిజైన్ అండి. క్లాసీ టేస్ట్ ఉండేవాళ్ళు, క్లాసీ లుక్ ఇష్టపడే వాళ్ళు అండ్ డీసెంట్ గా కావాలి అనుకునే వాళ్ళు ఈ ప్యాటర్న్ ఫస్ట్ ఆర్డర్ పెట్టుకోండి. లేదంటే మాత్రం మిస్ అయిపోతే మళ్ళీ కరెక్ట్ ఎగ్జాక్ట్ కలర్ రీస్టాక్ కూడా కాదనమాట. నెక్స్ట్ ఇదే డిజైన్ వచ్చిన కలర్ చేంజ్ అయిపోతుంది. కూల్ గా ఉందండి. మెటీరియల్ కూడా మనకి వచ్చరికి కూల్ కాటన్ అనమాట. ఇవన్నీ కూడా సమ్మర్ లో పార్టీవేర్ డ్రెస్సెస్ స్పెషల్స్ అనమాట. అండ్ నెక్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్, అసలు ఇక్కడ ఎంత కూల్ గా ఉందో థ్రెడ్ వర్క్ కూడా గుచ్చుకోకుండా అంతే కంఫర్టబుల్ గా ఉందండి. విత్ మనకి హ్యాండ్స్ అంటే ఇక్కడ అంతా కూడా కొంచెం ప్లెయిన్ వచ్చింది కాబట్టి హ్యాండ్స్ వచ్చరికి మనకి కంప్లీట్ డిజిటల్ లో ఇచ్చేసారు. Really nice. And మనకి డ్రెస్ హాఫ్ పార్ట్ నుంచి మళ్ళీ మనకి డిజిటల్ అనేది కంటిన్యూ అయిపోయింది. కింద లేస్ కూడా డ్రెస్ మొత్తం కంఫర్ట్ అండి. లేస్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంది. నెక్స్ట్ ఈ హ్యాంగింగ్స్ కూడా చూడండి, డ్రెస్ కి తగినట్టు మనకి అసలు అంటే థ్రెడ్ హ్యాంగింగ్స్ చాలా సింపుల్ గా ఇచ్చారు. కానీ రియల్లీ రియల్లీ కూల్ అండి ఈ డిజైన్ మాత్రం. చాలా సార్లు వేసుకుంటారు. నాకు తెలిసి పార్టీ వేర్ డ్రెస్సెస్ అయినా అప్పుడప్పుడు వేసుకుంటారేమో కానీ ఇది మాత్రం ఈ ఎండ ఈ ఎండల కాలంలో చాలా ఎక్కువ సార్లు వేసుకుంటారు. చాలా బాగా యూజ్ అవుతుంది కూడా ఈ డ్రెస్. అసలు కలర్ పడిపోవచ్చండి మనం. మంచి లైట్ స్కై కలర్ కి pink and white and bottle green colour combination అనమాట. Really really too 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 good అండి. అండ్ దుపట్టా చూడండి ఎంత పెద్దది ఇచ్చేసారో. తిప్పి వేసామండి. వన్ సెకండ్ అండి, టర్న్ అవుట్ చేస్తాము. చూడండి ఎంత పెద్దది ఇచ్చేసారో దుపట్టా, భలే ఉందండి. చాలా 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 బాగుంది. సో మనకి ప్రైస్ వచ్చేసరికి medium, large, X L, double X L sizes. And మనకి అంటే ప్రైస్ వచ్చేసరికి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. కేవలం జస్ట్ ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. మీరు డ్రెస్ దగ్గర నెక్కి ఉన్నటువంటి డిజైన్ ని మళ్ళీ ఒకసారి దగ్గర నుంచి కూడా వాచ్ చేయండి. And beautiful colour, eight fifty rupees అండి. వీడియోలో మనకి బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది యాక్చువల్లీ మనకి ఇంగ్లీష్ షేడ్ అనమాట. మనకి అంటే కాజు కలరు, అలానే మనకి వచ్చరికి మంచి హార్లిక్స్ షేడ్ అలా అయితే వస్తుంది. అండ్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ అంటే ఏంటంటే రియలిస్టిక్ గా ఉంది. విత్ మనకి వచ్చరికి ఈ డ్రెస్ స్పెషల్ ఏంటంటే ఫస్ట్ నెక్ దగ్గర నుంచి వద్దామండి. ఆలియా నెక్ విత్ మనకి వచ్చరికి high sequence and thread work అయితే వచ్చింది. విత్ మనకి పర్ల్ వర్క్ కూడా. ఇది కూడా మనకి మెటీరియల్ వచ్చేసరికి పట్టు క్రష్ మెటీరియల్ అనమాట. విత్ మనకంతా కూడా ఇక్కడికి చూస్తే మీరు చిన్న చిన్న సీక్వెన్స్ అయితే వచ్చినాయి. అలానే హ్యాండ్స్ కూడా మనకి ప్లెయిన్ ఇవ్వకుండా సీక్వెన్స్ అనేది బోత్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి స్పెషల్ ఏంటంటే ఇక్కడ చూసారు కదా, ఇదంతా కూడా మనకి క్రష్ అండి. అసలు మనకి ఒరిజినల్ మెటీరియల్ ఇంత తీయచ్చు, కానీ చూడండి ఎంత బాగా ఇచ్చారు. Really really nice. With మనకి క్రష్ మీద అంతా కూడా సీక్వెన్స్ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ మీరు టర్న్ అప్ చేస్తే బ్యాక్ సైడ్ కూడా అంతే అనమాట. అండ్ అంతా కూడా అంటే ఇది మనకి క్రష్ అయితే వచ్చింది. విత్ మనకి లోపల లైనింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడు మనకి ఏంటంటే ఇది కొద్దిగా ఫ్యాన్సీ లుక్ లో ప్లెయిన్ ఇచ్చారు కాబట్టి మనకి పెన్ కలంకారీ స్టైల్లో మనకి దుపట్టా అనేది ప్లాన్ చేశారండి. Really really too good. And మనకి వచ్చేసరికి సేమ్ కాజు కలర్ మీదే మనకి మల్టిపుల్ డార్క్ కలర్ చార్ట్ అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అంటే కూల్ గా డిఫరెంట్ గా కొత్త కొత్త డిజైన్స్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటారు కదా, సో ఇవన్నీ కూడా మీకు న్యూ న్యూ డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ అనమాట. లోపల లైనింగ్ కూడా చూపించాం కదా, మళ్ళీ ఒక్కసారి నెక్ ప్యాటర్న్ ని క్లియర్ కట్ గా చూడండి. Medium, large, X L, double X L sizes. మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు ఇంత హెవీ డిజైనర్ పీస్ మీ ముందుకైతే వచ్చిందండి. తప్పకుండా అయితే పర్చేస్ చేసుకోండి. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. రీసెల్లర్స్ కి అయితే సపోర్ట్ ఉంటుంది. కాంటాక్ట్ అవ్వండి. ఇందులో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మంచి బేబీ పింక్ కలర్ అండి. అండ్ సూపర్బ్ ఉంది. అండ్ మనకి first of all high neck, ఇది ఒక ఫస్ట్ టెంప్టింగ్, చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇలా బాల్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసరికి డ్రెస్ మీద డిజైన్ అంతా కూడా మళ్ళీ మీరు దగ్గర నుంచి చూడండి, కానీ క్లియర్ కట్ గా ఒకసారి వాచ్ చేయండి. Mirror work and pearl work, thread work, పూసల వర్క్ వచ్చింది. సో ఇంకొక డిజైన్ అండి, ఇది కస్టమైజేషన్ చేసినట్టు బ్యాక్ వచ్చేసరికి మనకి ఇలా రౌండ్ షేప్ అయితే వచ్చిందనమాట. ఇది కొంచెం డిజైనర్ పీస్, చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇంకా ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి సిస్టర్ అని అడుగుతారా? Three by fourth hands and మనకి బోర్డర్స్ ఇలా బెల్ట్ లాగా సెల్ఫ్ లో ఇచ్చేసారు. అంతే కాదండి, ఇంకా ఇంకా చాలా స్పెషల్స్ ఉన్నాయి. ఇది వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి మనకి చూసారంటే ఇలా ఫ్రిల్స్ తో ఉంటుంది అనమాట. ఇదే ఫ్రిల్స్ ఎలా ఉంటుందో కిందంతా కూడా అంబ్రెల్లా అనేది మనకి ఎక్స్పాండ్ అవుతుంది. అలానే మళ్ళీ మనకి వచ్చేసరికి ఒక టెన్ ఇంచెస్ పైన మళ్ళీ సేమ్ మెటీరియల్ ని మనకి యాడ్ చేసి ఫ్రిల్స్ లాగా ఇచ్చారనమాట. సో లాంగ్ లుకింగ్ కి మంచి బార్బీ ఫ్రాక్ వేసుకున్నట్టు చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కింద లోపల లైనింగ్స్ ఒకసారి గమనించండి. నార్మల్ లైనింగ్, can can రెండు అవైలబిలిటీలో ఉన్నాయి. సూపర్ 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 అనమాట. సో ఇంతే కాదండి, ఇంకా ఏదైనా చేద్దాం కదా, ఒక్క నిమిషం అండి, నేను ఒక్కసారి చూపిస్తా చూడండి. మనకి మంచి జార్జెట్ షిఫాన్ లో మనకి దుపట్టా ఇచ్చారండి. ఎంత బాగా ఇచ్చేసారు. బేబీ పింక్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ లో మనకి దుపట్టా ఇచ్చారనమాట. రియల్లీ రియల్లీ టూ గుడ్ అండి. పీస్ అయితే మాత్రం కూల్ గా ఉంటుంది, వేసుకుంటే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ఈ బ్యూటిఫుల్ పీస్ మనకి medium, large, X L, double X L sizes లో అవైలబిలిటీలో ఉంది. నెక్ డిజైన్ ఇందాక కొంచెం మాకు ఫోన్ లో క్లారిటీ లేదనుకున్న వాళ్ళు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాం, మీరు ఒకసారి అయితే గమనించండి. సో మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి సో మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. హెవీ డిజిటల్ పట్టు క్రష్ అండ్ మనకి లాంగ్ ఫ్రాక్, కిందంతా కూడా ఫ్లేర్ ఎక్కువ ఉంది అండ్ హై నెక్ అండ్ మనకి వర్క్, అలానే మనకి బ్యాక్ సైడ్ కూడా బొటిక్ స్టైల్లో రౌండ్ నెక్ వచ్చింది. హ్యాండ్స్ కి బెల్ట్ విత్ దుపట్టా అనమాట. జస్ట్ కేవలం మనం ఇస్తున్న ప్రైస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. పార్టీ వేర్ కి, మనకి వచ్చరికి పెళ్లిళ్ళ సీజన్ లో ఫంక్షన్ల వేర్ కి, సో ఇవన్నీ కూడా ఎలిగెంట్ పీసెస్ అనమాట. ఎవరు అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఇప్పుడు మనం ఒక ఎయిట్ నైన్ డిజైన్స్ కొత్త డిజైన్స్ షేర్ చేసాం కదా, మీకు ఎవరికి ఏ డిజైన్ నచ్చింది అనేది కూడా కామెంట్ బాక్స్ లో అయితే మీరైతే చెప్పండి. అండ్ సంతోష్ రెడీమేడ్స్ నుంచి మరొక బ్యూటిఫుల్ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకు వస్తాము. Bye friends.